Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల కోడ్ ఉన్నా కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. సో వీళ్ళకి మాత్రమే ఖాతాల్లో అయితే పడతాయి. ఎకరానికి పదివేల రూపాయల చొప్పున విడుదల చేస్తారు. సో ఆ పథకం ఏంటి, ఎప్పుడు ఖాతాల్లో డబ్బులు పడతాయి, ఏ విధంగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మొన్న వచ్చిన మోందా తుఫాన్ అకాల వర్షాల కారణంగా చాలామంది రైతుల పంటలు నష్టపోయాయి. సో ప్రభుత్వం తగిన రకంగా పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి పదివేల రూపాయల వరకు సహాయం చేయాలని ప్రకటించింది. ఒకరికి ఉదాహరణకు పది ఎకరాలు ఉంటే ఆ ప్రకారం లెక్కించి చెల్లిస్తారు. ఒక ఎకరమే ఉన్నా కూడా రైతులకు కూడా వారి ఎకరాల ప్రకారం పావు లేదా భాగస్వామ్యంగా డబ్బులు అయితే వస్తాయి. అంటే మీకు ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా దాన్ని లెక్కించి పంట ఏది వేశారో, ఎంత విస్తీర్ణంలో వేశారో, మార్కెట్ రేట్లు బట్టి ప్రభుత్వం పంట నష్టం ఎంత జరిగింది, ఇన్పుట్ సబ్సిడీలు లెక్కించి ఇవన్నీ కూడా చెల్లిస్తుందన్నమాట. సో పంట నష్టం నమోదు చేయించుకోవడం చాలా ముఖ్యం. మీ వ్యవసాయ అధికారి దగ్గర మీ పంట వివరాలు విస్తరణ చెప్పి నమోదు చేయించుకోండి. లేకపోతే వారు ప్రభుత్వ వెబ్ పోర్టల్లో ఫ్లాట్ లాటిట్యూడ్, లాంగిట్యూడ్ వివరాలు నమోదు చేస్తారు. ఆ వివరాల ఆధారంగా ప్రభుత్వం కనీసం యాభై శాతం వరకు సహాయం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో పంట నమోదు చేసుకుంటే నవంబర్ అంటే మనకు ఈ నవంబర్ పదో తేదీ వచ్చేలోపు మ్యాక్సిమం విడుదల చేసేస్తారు. అలాగే తడిసిన ధాన్యం మనకు మూల చెదురు పరిస్థితులలో ప్రభుత్వం ధాన్యం కొన్నట్టు తడిసిన ధాన్యానికి కూడా ఖాతాల్లో డబ్బులు జమ చేస్తుంది. సో మీరు మీ ధాన్యాన్ని మిల్లుకు పంపకుండా ప్రభుత్వ ప్రక్రియ ద్వారా పంట నష్టం నమోదు చేసి నలభై ఎనిమిది గంటలలో మీ ఖాతాలో చెల్లింపు పొందేలా చూసుకోవచ్చు. సో తడిసిన ధాన్యమైన, చెమ్మ అయినా, మాయిశ్చరైజర్ అయినా పరిస్థితులైన ప్రభుత్వం మనకు కొనడానికి సిద్ధంగా ఉంది.
ఎందుకంటే రైతులను ఆదుకోవడం కీలకం. రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. సో ఈ రెండు రకాల సహాయాలు ప్రస్తుతం ఇస్తున్నారు. మరియు రైతు భరోసా రెండో విడత డబ్బులను ఎన్నికల కారణంగా విడుదల చేయడం లేదు. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే అంటే పథకాలను తక్షణమే విడుదల చేస్తామని గమనించండి అని చెప్పారనమాట. సో తదుపరి కేబినెట్ సమావేశాలు నవంబర్ పది లేదా పదిహేనో తేదీ మధ్యలో మనకు జరగనున్నట్లు, ఆ సమావేశాల్లో ఈ విషయాలపై చర్చించనున్నట్లు సమాచారం అయితే వచ్చింది. సో చర్చించి నిర్ణయాలు తీసుకుంటారు. సో ఏమైనా మనకు అప్డేట్స్ వస్తే కనుక నేను తప్పకుండా చెప్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.